ఎన్నికల సందర్భంలో మనం హామీ ఇచ్చాం సార్ ప్రజలకి అంటే చాలా సంవత్సరాల నుండి ఈ సమస్య పెండింగ్లో ఉంది గతంలో ఎమ్మెల్యే గారికి చెప్పాం అంతకుముందు ఎమ్మెల్యే గారికి చెప్పాం ఇంటికి వెళ్ళి కూడా స్పందన కార్యక్రమంలో కూడా ఇచ్చాం ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి వెళ్ళి ఇచ్చాం చేస్తామని చెప్పారు కానీ ఇప్పుడు వరకు చేయలేదు కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి మనం ప్రజలకు కూడా ఖచ్చితంగా గట్టిగా చెప్పాము ఆ రోజు ఎంతసేపు అది తొందరలో చేస్తామని చెప్పేసి చెప్పాం కానీ ఇప్పటిదాకా సాగు చేస్తున్నారు ఈసారి ఈ ఏడాది అయినా సాగు తప్పనిసరిగా ఆపాలని చెప్పేసి చెరువు సాధన కమిటీ పాండవ ప్రజలందరూ కూడా కోరుతున్నారు అది అది ఖచ్చితంగా ఈసారి ఆపగలము అనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది తప్పనిసరికి ఇది ఆపల కోర్టులో కేసు పెండింగ్ ఉంది ఆ పెండింగ్లో ఉన్నటువంటి కేసు ఇప్పటిదాకా మనం మీరు చూస్తూనే ఉన్నారు గ్రీవెన్స్ లో కూడా మనం మూడు సార్లు ఇచ్చాం మీరున్నప్పుడు రెండు సార్లు ఇచ్చాం మీకు కూడా కేసు కట్టా అవన్నీ కూడా ఇచ్చాం సార్ డీటెయిల్స్ చూసుకోండి అని చెప్పేసి ఒకసారి వాటిని కూడా స్టడీ చేసి ఉంటే ఫర్దర్ చేయకపోతే మరొకసారి పాండవగల్ పెద్ద చెరువు సాధన కమిటీ దీన్ని మా అన్న జనసేన ముఖ్యమైన నాయకులు మిగతా ఆ ఊరి పెద్దలందరూ కూడా పాండవగల్లు గ్రామంలో ఆదోని మండలానికి సంబంధించి చెరువును ఆక్రమించిన దుర్మార్గుల మీద పోరాటం చేస్తా ఉన్నారు ఊరికి సంబంధించిన చెరువు అప్పట్లో వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు దాన్ని చెరువును ఆక్రమించుకుని సాగు చేస్తా ఉన్నారు అప్పుడు భయపెడతా ఉన్నారు అప్పుడు బెదిరిస్తూ ఉండి వీళ్ళని అణిచేస్తా వచ్చినారు దీంతో ఏమైంది ఊర్లో ఊరు ఎప్పుడైతే నీళ్లు లేకుండా పోతాయి చెరువులో ఊర్లో భూగర్భ జలాలన్నీ కిందకి వెళ్ళిపోతా ఉన్నాయి బోర్లో నీళ్లు లేకుండా పోయాయి తాగడానికి నీళ్లు లేకుండా పోయి కనీసం పశువులు తాగడానికి కూడా చెరువులో మంచి నీళ్లు లేకుండా పోయే పరిస్థితి ఈ వీళ్ళే పోయి దాన్ని కంప్లైంట్ చేస్తే దాని మీద ఏదో కోర్టు అది ఈ ఊర్లో చాలా సహజంగా ఏంటంటే ఆక్రమించుకుంటారు దాని మీద కేసు వేసేస్తారు కేసులో ఉంది అని అధికారులంతాగా తప్పించుకొని తిరుగుతూ ఉంటారు ఇదే జరిగింది ఇక్కడ కూడా అయ్యా ఊరికి సంబంధించి వ్యక్తిగతం కూడా కాదు ఊరికి సంబంధించిన సమస్య దీన్ని తీర్చాలని వాళ్ళు గట్టిగా కోరుకుంటారు ఎన్నికల సందర్భంలో కూడా నేను పాండవ గలికి వెళ్ళినప్పుడు కానీ చాలా సందర్భాల్లో మేము తాహేర్ గారు మా జనసేన నాయకులు కూటమి నాయకులందరూ కలిసి ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పున్నాం దీనికి సంబంధించి నేను అయిన వెంటనే కూడా ఉత్తరం కూడా రాశాను కలెక్టర్ గారు ఒక లెటర్ రాసి ఏమంటే ఈ సమస్యను పరిష్కరించండి ఈ కోర్టు కేసులు తెగవు అంటే ఫస్ట్ అక్కడ వ్యవసాయం చేయడం ఆపండి చెరువులో వ్యవసాయం చేయడం ఏంటండి ఫస్ట్ ఫస్ట్ ఆ చెరువుని ఆక్రమించుకున్న వాళ్ళకి ఏదైనా కోర్టు కేసులు ఉంటే అది గెలిచిన తర్వాత వచ్చి దాన్ని తీసుకోమని చెప్పండి అప్పటిదాకా అక్కడ ఊరి చెరువును ఊరి చెరువుగా ఉంచండి నీళ్లు నిలబడతాయి అక్కడ వర్షాకాలం వచ్చే నెల వచ్చే నెల వర్షం పడే పరిస్థితి ఉంది వర్షాలు పడితే నీళ్లు నిలిస్తే దాన్ని ఊరి బాగుపడుతుంది అని చెప్తా ఉన్నాం వీళ్ళు బా బాధ చాలా బాధ చెప్తున్నారు ఏమండి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయిందండి మనం ఇంకా ఏమి చేయలేకపోతున్నాం ఊరిలో బాధపడతా ఉన్నారు అని చెప్తున్నారు వందకు వంద శాతం కరెక్ట్ ఇది ఇది రెండు మూడు సార్లు ఇప్పటికే నేను కలెక్టర్తో సబ్ కలెక్టర్తో డిస్కస్ చేసి ఉన్నాను మళ్ళీ రేపు దీని మీద ప్రత్యేకంగా ఉత్తరం రాస్తాను ఇంత ముందు ఈ రెండు సార్లు రాసిన ఉత్తరాలని చేస్తూ ఈ ఉత్తరం రాసి ఎందుకు చేయలేదని మనం గట్టిగా అడుగుదాం ఇది తప్పనిసరిగా చేయాల్సిన అంశం లేదంటే దాన్ని ఎలాగా పోట్లాడాలన్నది మేము నాయకుల చర్చించుకొని ప్రజల వైపు నిలబడి చెరువును కాపా ఎట్లయినా సరే కాపాడుకునే ప్రయత్నం చేస్తాం సార్ ఎలక్షన్ వచ్చినప్పుడు చిన్న పని అన్నా అందరు సమక్షంలో ఇప్పుడు అయిందా అని ఎగతాల్ చేసి మాట్లాడే వాళ్ళు అందుకోసమే ఈ సంవత్సరం పంటను ఆపితే మనం అనుకున్న దానికి కొంచెం చెరువు నేను ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం సరే పాండవ గలకు సంబంధించినటువంటి ఈ సమస్య చిన్నది అనుకుని మనం హామీ ఇచ్చాం కానీ ఇది చూస్తే ఇప్పటి కూడా సంవత్సరం అయింది పూర్తి కాలేదనే బాధను వ్యక్తం చేస్తా ఉన్నారు వీటిని తప్పనిసరిగా మనం ముందుకు తీసుకుపోవాల్సిందే చిన్నదైనా పెద్దదైనా ఎంత చిన్న పామైనా సరే పెద్ద కంటతో కొట్టాల్సిందే దాంట్లో ఇంకేం అనుమానమే లేదు ఎందుకంటే మనం నిలబడాలి ప్రజల వైపున నిలబడితేనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి తీసుకొచ్చా అతను అతనికి ఎటువంటి హక్కు లేదు ఎవరైతే కోర్టు కేసు తెచ్చుకున్నాడో కోర్టు కేసులో కానీ కోర్టు పేపర్లలో కానీ ఎక్కడ కూడా అతను సాగు చేసుకోవచ్చు ఏమీ లేదు లిటిగేషన్ చెప్పిన ఈ ఊర్లో అనిపితే ఎప్పుడు పోయి ఎవడ ఈయనన్నాడు అనుకోండి ఈయన పొలాన్ని ఆక్రమించుకుంటాడు ఆక్రమించుకొని ఈయన పోయి కోర్టుకు పోయి ఏదో పేపర్ తెస్తాడు ఆ కోర్టులో ఉంది కోర్టులో ఉంది తిరుగుతూ ఉంటాడు మా ఆయనకు ఆయనట్లా కోర్టులో ఉంది ఆయన జీవితం గడిచిపోద్ది సాగు సాగు పరిష్కారం పడుతుంది మా ఉద్దేశం

మీరు గట్టిగా ఉండండి దీని వీలైన తొందరగా పరిష్కరించే ప్రయత్నం మనందరికి కలిసి చేద్దాం సరేనా దీని మీద ఉత్తరం తయారు చేయమని చెప్తాం